నమస్కారం మేడం.
నమస్తే, కూర్చోండి.
Okay madam. Madam, మా బాబు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు మేడం, ఇంకేమైందో జర చూడండి.
మీరు ఏం భయపడే అవసరం లేదు, ఇటువంటి కేసులు మేము చాలా చూసాం.
అయితే అలా లైన్గా అలా పేర్లు చెప్పు మేడం, కోపం కత్తది.
చిచ్చి, నాకు అసలు కోపమే రాదండి.
డాడీ, అయితే ఈమె ఉప్పు కారం వాడదనుకుంటా. ఏ తప్పురా, అట్లా మాట్లాడ మేడం, కోపం కత్తది.
సరే, ఈ అను.
ఫస్ట్ ఈ చెప్పాలనా, సెకండ్ ఈ చెప్పాలనా?
నోరు తెరు అని అంటున్నా.
లేదు మేడం, నేను ఇప్పుడే బీర్ తాగిన.
సింగిల్గా ఏమన్నా కూర్చుంటున్నావా?
లేదు మేడం, నా లవర్ పక్క వంటి కూర్చుంటున్నా.
నైట్ ఏమన్నా కలలు పడుతున్నాయా?
నేను పండుకోక ముందు గిట్లా గురక కొడతా మేడం, అప్పుడే కలలు పడుతున్నాయి మేడం.
హ? నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీకేం గోళీలు రాసేయాలి రా నేను?
పేషెంట్ అనుకుని చెయ్యండి మేడం ఆపరేషన్.
హ?